Hi hello friends, welcome back to my channel. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు రాష్ట్ర ప్రభుత్వం అయితే మరొక శుభవార్త తెలపబోతుందన్నమాట. అయితే వీటికి సంబంధించి కాను 5,000 రూపాయలు, 2,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు విడుదల చేయబోతుంది, రైతుల ఖాతాలో ఎప్పుడు ఈ యొక్క జిల్లాలకు విడుదల చేయబోతుంది, ప్రతిదీ కూడా చాలామంది అడుగుతున్నారు ఎప్పుడు విడుదల చేస్తుందని చెప్పేసి. అలాగే కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే ఎలా అప్లై చేసుకోవాలి, ఇలా ప్రతి డీటెయిల్స్ కూడా మీకు తెలియజేస్తానండి. సో దయచేసి రైతన్నలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వీడియోని ఎక్కడ కూడా ఆపకుండా చివరి వరకు అయితే చూడండి. అంతకంటే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే దయచేసి వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను పెట్టే ప్రతి చిన్న లేటెస్ట్ అప్డేట్ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ కాకుండా తెలుసుకోగలుగుతారు. అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి, మరి కొంతమందికి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ప్రస్తుతం ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నల కోసం అనేక పథకాలకు సంబంధించి కానీ సబ్సిడీ విధంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ కేంద్ర ప్రభుత్వం ఈ విధంగా అందించడం జరుగుతుంది కదండి. అయితే ఈ యొక్క నిధులకు సంబంధించి గాను అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకం సంబంధించి కానీ చూసుకున్నట్లయితే అర్హత ప్రతి ఒక్కరికి అందించబోతుందన్నమాట. ఈ యొక్క 20,000 సంబంధించి కూడా 14,000 రాష్ట్ర ప్రభుత్వం తరపున, 6,000 రూపాయలేమో కేంద్ర ప్రభుత్వం తరపున, మొత్తంగా 20,000 రూపాయలు అనేవి అందించబోతుందండి. అయితే వీటికి సంబంధించి కానీ 7,000 రూపాయలు ఏమో రాష్ట్ర ప్రభుత్వం మరి కేంద్ర ప్రభుత్వం అందిస్తే, మరొక 7,000 రూపాయలు రెండో విడత సంబంధించి కానీ విడుదల చేయడానికి సిద్ధమవుతుందన్నమాట రాష్ట్ర ప్రభుత్వం మరి కేంద్ర ప్రభుత్వం అయితే. అయితే ఈ యొక్క 7,000 రూపాయలు మీకు కావాలంటే మాత్రం ఖచ్చితంగా ఈ కేవైసీ నమోదు చేయించుకోవాల్సి ఉంటుందన్నమాట. అర్హత ఉన్న వారి ఒక్కరి ఖాతాలో జమ కాబోతున్నాయి. సో ఈ కేవైసీ నమోదు చేయించుకున్న వారికి మాత్రం అందించే అవకాశం అయితే ఉందండి రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం అయితే. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క పథకం సంబంధించి కాను చాలామంది ఈ యొక్క ఈ కేవైసీ చేయించుకోవడం అయితే మానేస్తున్నారండి. ఎందుకంటే అర్హత ఉందని అనుకుంటున్నారు. బట్ ఇదంతా కూడా ఆన్లైన్ కాబట్టి మీ యొక్క ఖాతాలో జమ కావాలంటే మాత్రం ఈ కేవైసీ నమోదు చేయించుకోవాల్సి ఉంటుందండి. రేపు ఏడులోకి దీనికి సంబంధించి కూడా అఫీషియల్ అప్డేట్ అయితే రాబోతుందన్నమాట. ఎప్పుడు దీనిపై ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా మీరు ముందుకు తెలుసుకోవాలనుకుంటే వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.